ఈరోజు ఏదైతే విదేశీ వైద్య విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ కావాలని గత కొన్ని రోజుల నుంచి శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్న సందర్భంలో కూడా వాళ్ళని దుర్మార్గంగా జుట్టు పట్టుకొని మహిళలను లాగటం, కాళ్లతో తొక్కి విద్యార్థుల్ని కొట్టడం, మళ్ళీ 69 మంది మీద కేసులు పెట్టడం చాలా దారుణమైన అంశం. వాళ్ళు మెడికల్ విద్యార్థులు అంటే డాక్టర్లు, కాబోయే డాక్టర్లు, వాళ్ళ మీద కూడా మీ రెడ్ బుక్ రాజ్యాంగం రాయటం అంటే ఎంత దారుణమైన అంశమో లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆలోచించుకోవాలి. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంటే మీ ప్రతిపక్షం కాబట్టి అన్యాయంగా కేసులు పెడుతున్నారు, లోపల పెడుతున్నారు, మరి అట్లానే జైల్లో పెడుతూ ఉన్నారు. కానీ ఈరోజు మెడికల్ విద్యార్థులు వాళ్ళు చేసిన పాపం ఏంటి, వాళ్ళు చేసిన తప్పేంటి? వాళ్ళని నడి రోడ్డు మీద ఈడ్చుకు వెళ్లే కార్యక్రమం, మహిళలను కూడా చూడకుండా చాలా దారుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పనిచేస్తున్న తీరు చాలా దారుణంగా ఉంది. ఈరోజు ఒకటే మూడు డిమాండ్లు వాళ్ళు మెయిన్గా అడిగేది. అక్కడ చదువుకొని వచ్చిన తర్వాత FMG foreign medical graduation exam రాసిన తర్వాతనే మన దేశంలో అడుగు పెట్టాలి. ఇక్కడ అడుగు పెట్టిన తర్వాత ఇంటర్న్షిప్ చేస్తున్నారు ఒక సంవత్సరం. ఇంటర్న్షిప్ చేసిన తర్వాత ఇప్పుడు ఎందుకు మీరు రిజిస్ట్రేషన్ ఇవ్వట్లేదు? అసలు FMG exam clear అయిన తర్వాత వాళ్ళన్నీ క్లియర్ చేసుకున్నట్టే సబ్జెక్టులు కానీ అక్కడ కోర్సు కానీ. ఆ ఎగ్జామ్ పెట్టిన తర్వాత మీరు ఇంటర్న్షిప్ ఇచ్చే ముందే ఆలోచించుకోవాలి, వాళ్ళు డిగ్రీ పూర్తయిందా లేదా, వాళ్ళు పూర్తిగా అక్కడ చదివారా లేదా, ఆన్లైన్ క్లాసులు జరిగాయా లేదా అనేది FMG exam ముందే మీరు ఆలోచించుకోవాలి.
ఎన్ఎంసీ క్లియర్ చేసుకుంటుంది.
NMC clear చేసిన తర్వాతనే FMG exam రాస్తారు. ఆ FMG equivalent to Indian degree ఆ ఎగ్జామ్ క్లియర్ అయిన తర్వాతనే వాళ్ళు ఇండియాలో అడుగు పెడతారు, భారతదేశంలో అడుగు పెడతారు, మన రాష్ట్రంలో అడుగు పెడతారు. వాళ్ళకు మళ్ళీ ఇంటర్న్షిప్ అన్నారు. ఇంటర్న్షిప్ కూడా పాపం స్టైఫండ్ లేకుండా ఇక్కడున్న డాక్టర్లతో పాటు 36 గంటలు డ్యూటీలు చేశారు, కష్టపడ్డారు. వాళ్ళ కుటుంబాలు ఇవాళ ఎన్నో ఆస్తులు అమ్ముకొని బ్యాంకుల్లో లోన్లు తీసుకొని కోట్లు కోట్లు ఖర్చు పెట్టుకొని వాళ్ళు వస్తున్నారు. ఇవాళ నువ్వు ఎట్లాగో ఇక్కడ మెడికల్ కాలేజీలో అనుమతులు ఇవ్వవు, ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సీట్లు ఇస్తావంటే మాకు వద్దని రాస్తారు. మరి బయట చదువుకొని వస్తే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయరు. ఏమిటి ఈ దుర్మార్గం అని అడుగుతా ఉన్నాం. ఇంత దారుణంగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు ఈరోజు ఈ ప్రభుత్వం? ఎందుకు వీళ్ళ మీద కూడా కక్ష కట్టారని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. చాలా దారుణమైన మొదటి అంశం, ఎగ్జామ్ క్లియర్ అయితే మీరు కంపల్సరీగా రిజిస్ట్రేషన్ చేయాలి. రెండోది, ఈరోజు ముఖ్యంగా ఇతర రాష్ట్రాల్లో 28 రాష్ట్రాల్లో జరుగుతున్నాయి, ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకు జరగట్లేదు పర్మనెంట్ రిజిస్ట్రేషన్స్? ఆ రిజిస్ట్రేషన్స్ ఇతర రాష్ట్రాల్లో జరిగినప్పుడు, ఇదే కాలేజీలో చదివిన ఇతర రాష్ట్ర విద్యార్థులకు జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకు జరగట్లేదు? ఇది మా రెండో క్వశ్చన్. మూడో క్వశ్చన్, పోనీ మీరు చెయ్యరు, ఎన్ఓసీలు ఇవ్వండి, వాళ్ళు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వాళ్ళు చేయించుకొని అక్కడే వాళ్ళు పూర్తి చేసుకుంటారు. ఎన్ఓసీలు ఇవ్వడానికి కూడా మీకు అభ్యంతరం ఏంటి? ఈ మూడు పాయింట్లు మెయిన్గా అడుగుతున్నాం. అదేవిధంగా 69 మంది మీద కేసులు పెట్టారు విద్యార్థిని విద్యార్థుల మీద. తక్షణమే ఈ కేసుల్ని మీరు తీసివేయాలి. మా డిమాండ్, ముఖ్యమైన డిమాండ్. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ పంపించారు.
ఆయన చెప్పేది ముఖ్య ఉద్దేశం, ఇలాంటి అమాయకులైన విద్యార్థిని విద్యార్థుల మీద కేసులు పెట్టి వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దు, వాళ్ళకి ఇప్పుడే రిజిస్ట్రేషన్లు అవన్నీ కూడా పూర్తి చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ పంపించారు. మీరు కానీ చేయకపోతే ఆయన త్వరలోనే ఆయన టైం తీసుకొని ఇక్కడికి వస్తాడు. ఇక్కడికి వస్తే ఏ విధంగా ఉంటుందో మీకే తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మేము చెప్తాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలు. ఈరోజు ఐపీఎస్ ఆఫీసర్లు రాజీనామా చేస్తున్నారు, జడ్జిలు మాట్లాడుతున్నారు, ఇవాళ ట్రోల్ చేస్తున్నారు జడ్జిలు, ఇవాళ వైద్య విద్యార్థుల్ని రోడ్డు మీద ఈడ్చుకెళ్లి కొడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దయచేసి పరిపాలన మీద కొంచెం దృష్టి పెట్టండి. 13 నెలల నుంచి ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ లేడు, రిజిస్ట్రార్ లేడు. 13 నెలల నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఈ ఆఫీస్ బేరర్స్ కూడా వేయలేదు. ఎంత దారుణంగా పరిపాలన సాగుతుందో వాళ్ళ దృష్టి అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎవరిని లోపల పెట్టాలి, ఏ కార్యకర్తని కొట్టాలి, ఏ కార్యకర్తని చంపాలి అని తప్ప వీళ్ళు ఇంతవరకు కూడా ఇలాంటి అడ్మినిస్ట్రేషన్ మీద ఇంతవరకు దృష్టి పెట్టలేదు. కనీసం ఇలాంటివన్నా కంప్లీట్ చేపించి వైద్య విద్యార్థులను ఆదుకోవాలని చెప్పి ఒక డాక్టర్గా మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు, ఎన్ని ఖర్చు పెట్టుకున్నారో మా తల్లిదండ్రులు మాకు తెలుసు. ఆ కష్టంతో మేము చెప్తా ఉన్నాం, దయచేసి వాళ్ళతోటి చెలగాటలు ఆడొద్దు. హెల్త్ మినిస్టర్ గారు తొందరగా నిర్ణయం తీసుకొని వాళ్ళకి రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.